13 కాదు, జూలై 15 సర్దుబాటుకు తుది గడువుపై ఉత్తర్వులు జారీ. సో రాష్ట్రంలో మనం చూసుకుంటే ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి కీలక ఉత్తర్వులు అయితే జారీ అయినాయి అన్నమాట. బడులు తెరిచిన రోజు టీచర్లు ఉండాలని, 13 జూన్ నాటికి ఉపాధ్యాయుల సర్దుబాటు ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశించిన ప్రభుత్వం ఉపాధ్యాయ సంఘాల ఒత్తిడితో ఆ గడువును జూలై 15గా నిర్ణయించింది. ఈ నెల 6న మొదలైన బడిబాట 9వ తేదీ వరకు కూడా కొనసాగుతుందని, కొత్తగా విద్యార్థులు చేరి వారి సంఖ్య పెరిగితే ఎలాగని ఉపాధ్యాయ సంఘాలు అయితే ప్రశ్నిస్తూ ఉన్నాయి. పలు సంఘాల నేతలు వినతి పత్రాలు కూడా అందజేశారు. దీంతో టీచర్ల సర్దుబాటు ప్రక్రియ జూలై 15 నాటికి పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆ మేరకు కలెక్టర్లకు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి కూడా సోమవారం ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఎంతమందిని సర్దుబాటు చేశారో జూలై 22 నాటికి తమకు నివేదిక ఇవ్వాలని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. సో అందువల్ల ఉద్యోగులకు సంబంధించి, ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి ఇది ఒక మంచి నిర్ణయం చెప్పుకోవచ్చు. సో జూలై 15 వరకు కూడా అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగింది సర్దుబాటుకు సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.